హాయ్, హలో, నమస్తే, welcome to Dhamma. భారత ఆర్థిక సంస్కరణల రూపశిల్పి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి ఘన నివాళులు తెలియజేస్తున్నాం. పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున పంజాబ్ రాష్ట్రంలోని గాహ్ గ్రామంలో గుర్ముఖ్ సింగ్, అమృత్ కౌర్ దంపతులకు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు జన్మించారు. అయితే ఈ గ్రామం పాకిస్తాన్లో ఉంది. దేశ విభజన తర్వాత మన్మోహన్ సింగ్ కుటుంబం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హల్దావానికి, తర్వాత అమృత్సర్కి వచ్చారు. మన్మోహన్ సింగ్ విద్యాభ్యాసం అంతా అమృత్సర్లోని హిందూ కాలేజీలో చేశారు. పంజాబ్ యూనివర్సిటీ నుండి డిగ్రీ పట్టా పొందారు. అలాగే కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో మాస్టర్స్ పూర్తి చేశారు. మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు వరకు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఏడు వరకు ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్గా మరియు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంక్షోభ పరిస్థితుల నుండి దేశాన్ని గట్టెక్కించడానికి కేవలం నెల వ్యవధిలోనే పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఐదున ప్రమాణ స్వీకారం చేసి పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఇరవై ఆరున ఇరవై నాలుగున తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి తొంభై ఆరు మధ్యకాలంలో పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా పనిచేశారు. అదేవిధంగా ఐదు సార్లు రాజ్యసభ ఎంపీగా పనిచేశారు. భారతదేశానికి పదమూడవ ప్రధానమంత్రిగా, తొలి హిందూ ఏతర ప్రధానమంత్రిగా చరిత్రలోకి ఎక్కారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు రెండు ప రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు రెండు సార్లు భారత ప్రధానిగా పనిచేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ పని కల్పిస్తున్న మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మన్మోహన్ సింగ్ హయాంలోనే ప్రారంభించారు. అలాగే జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్, సమాచార హక్కు చట్టం వంటి కీలక సంస్కరణలకు పునాదులు.